నమస్కారం అండి, నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము ఎండాకాలంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలుసుకుందాం. సో ఎండాకాలంలో చాలా ఎక్కువ ఉష్ణోగ్రత ఉండడం వలన మనకి చెమటలు బాగా రావడము, నీరసం అవ్వడము, డీహైడ్రేషన్ అవ్వడము, తర్వాత సన్ స్ట్రోక్ వచ్చి వాంతులు అవ్వడము, జ్వరం రావడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో ఎండాకాలం రాగానే మనము ఆహారపు అలవాట్లు అనేవి చాలా మార్చుకోవాల్సి ఉంటుంది. మనం ఏ ఎలాంటి ఆహారం తీసుకున్నా శరీరానికి చలువ చేసేలాగా ఉండాలి. అలాగే మన శరీరంలో నుంచి నీరు బయటకు వెళ్లకుండా ఆర్ నీరు విలువ మన ఉండే వాటర్ కంటెంట్ తగ్గకుండా చూసుకోవాలన్నమాట. ముఖ్యంగా మనము ఎక్కువ మోతాదులో లిక్విడ్స్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ లిక్విడ్ అంటే మనం ప్లెయిన్ వాటర్ అయినా తీసుకోవచ్చు. కొంతమందిలో ఏంటంటే ప్లెయిన్ వాటర్ తీసుకోవడం వలన నీరసం అవ్వడం కానీ కళ్ళు తిరగడం అలా ఉంటుంది. చాలామందిలో మాత్రం అలాంటి సిమ్టమ్స్ ఏవి కనపడవన్నమాట. సో ఈ ఎక్సెస్ హీట్ని మనం టాలరేట్ చేస్తూ మన బయటికి వచ్చే చెమటలో మనకి సోడియం, పొటాషియం ఇలాంటి ఎలక్ట్రోలైట్స్ బయటికి వస్తాయి అన్నమాట. సో వీటిని మనం ఎస్కేప్ అవ్వకుండా వాటిని రీప్లెనిష్ చేసుకునేటట్టు చూసుకోవాలన్నమాట. సో మనకి చలువ చేసేది సబ్జా గింజలు ఉంటాయి. సో మనము నీళ్ళలో ఇవి నానబెట్టి తీసుకోవచ్చు, లేదా నిమ్మరసంలో వేసి తీసుకోవచ్చు. నిమ్మరసం కూడా మనకి ఎక్సలెంట్. సో డయాబెటీస్ ఉండే వాళ్ళు ప్లెయిన్గా నిమ్మకాయ నీళ్ళు పిండుకొని దాంట్లో సబ్జా గింజలు వేసుకోవచ్చు, పంచదార ఉప్పు లేకుండా. హైపర్ టెన్షన్ ఉండేవాళ్ళు, బీపీతో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉప్పు లేకుండా నిమ్మకాయ నీళ్ళు సాదాగా తీసుకోవచ్చు. వీటిలో పంచదార ఉప్పు వేసే అవసరం లేదనమాట. అలాగే మనకు పచ్చి మామిడికాయ ఉంటుంది. పచ్చి మామిడికాయని బాగా ఉడికించి మనం దాన్ని బాగా పిసికేసి దాంట్లో కొంచెం మిరియం పొడి, తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసుకుని దాన్ని కూడా మనం తీసుకుంటే చాలా చలువ చేస్తుంది అనమాట. అలాగే మనకి కొబ్బరి నీళ్ళు అనేది మంచి ఎక్సలెంట్ సూపర్ కూలెంట్ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు. మజ్జిగ కూడా మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా చలువ చేస్తుంది. సో మజ్జిగని మనం ఒక రెండు మూడు వందల ఎంఎల్ మనం రోజు మొత్తంలో మూడు నాలుగు సార్లు తీసుకోవచ్చు. ఒకసారి కొంచెం వాము పొడి వేసుకొని, ఒకసారి జీలకర్ర పొడి వేసుకొని కానీ, లేకపోతే మనము అల్లం రసం వేసుకొని కానీ, పుదీనా పేస్టు, కొత్తిమీర పేస్టు, నల్లుప్పు కానీ, ఇలా మనం చాట్ మసాలా వేయడం కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీ ఫ్లేవర్స్లో మనము ఈ మజ్జిగని తీసుకోవచ్చు అనమాట. అలాగే మనము బార్లీ నీళ్ళు, బార్లీ ఉడికించి వార్చి చల్లార్చి దీంట్లో కూడా నిమ్మకాయ పిండి కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి లిక్విడ్స్ని మనము రోజు మొత్తంలో అప్పుడప్పుడు తీసుకోవడము, అలాగే సేఫ్గా ఉండే చోట చెరుకు రసం తాగితే చాలా మంచిది మనకి. ఈ లిక్విడ్స్తో పాటు మనము కొద్ది రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, అంటే మనకి పుచ్చపండు కానీ, దోసపండు, స్ట్రాబెర్రీస్, అలాగే ద్రాక్ష, కీరా దోసకాయ, వీటిలో మనకి నీళ్ళు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఈ నీళ్ళు ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ని మనం ఆహారంలో చేర్చుకోవాలి. అలాగే మన శరీరానికి చలువ చేసే సాలెడ్స్ని ప్రతి పూట ఆహారంలో తీసుకునేలాగా ఉండాలి. కాకపోతే దానిపైన ఉప్పు చల్లడం కానీ, లేకపోతే ఇంకా మసాలాస్ చల్లడం కానీ, వాటిని సాలెడ్ డ్రెస్సింగ్ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదనమాట. కీరాలో మనకి శరీరానికి చలువ చేసే రకరకాల పోషకాహారాలు ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ మాయిశ్చర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన కంటికి మండడం కానీ, కళ్ళు మండడం కానీ, కంటిపైన వేడిగా ఉన్నట్టు కానీ, కడుపులో వేడిగా ఉన్నట్టు, శరీరం వేడిగా ఉన్నట్టు అనిపిస్తుంటుంది. సో అలాంటి వాళ్ళు కీరాతోటి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా పెసరపప్పుకు సంబంధించిన పప్పులు మనము ఎండాకాలంలో ఎక్కువగా తీసుకోవాలి. కందిపప్పుతో కొంచెం వేడిగా అనిపిస్తుంది కాబట్టి పెసరపప్పు చారు కానీ, కూరగాయల్లో వేయడం కానీ, టొమాటోలాగా పప్పు చేయడం కానీ, ఇలా రకరకాలుగా పెసరపప్పుతో మనము ఆహారం తీసుకోవచ్చు అనమాట. జీలకర్రని వేయించి పొడి చేసుకొని దాన్ని కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని దాన్ని జీరా పానీలాగా కూడా చేసుకోవచ్చు. లేకపోతే అలాగే పుదీనాని కూడా కొంచెం పేస్ట్ లాగా చేసి దాంట్లో వాటర్ నిమ్మకాయ వేసి పుదీనా వాటర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనము హైడ్రేషన్ లిక్విడ్స్, తర్వాత different types of fruits, salads తీసుకోవడం వల్ల మన శరీరానికి చలువ చేస్తుంది. అలాగే మజ్జిగన్నము, పెరగన్నము, దద్దోజనము ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ మన శరీరానికి చాలా చలువ చేస్తాయి అన్నమాట. ఇలాగా మనకి ఇవన్నీ చలువ చేసే ఆహారం అయితే కొద్ది రకాల ఫ్రూట్స్ తోటి మనకు ఎక్కువ వేడిగా అనిపించడము, దాహం అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో వీటిలో మనం బిర్యానీ తీసుకోవడం కానీ, బగారా చావల్, రిచ్ గ్రేవీస్ తీసుకోవడము, ఫ్రైడ్ ఐటమ్స్ తీసుకోవడము, సేవరీ ఐటమ్స్ తీసుకోవడం వలన మనకి వీటితో ఇందులో ఉప్పు ఎక్కువగా ఉండడము, అలాగే ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన, మసాలాస్ ఉండడం వలన మనకి శరీరంలో ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. ఆల్రెడీ బయట ఉండే ఎండాకాలం ఉష్ణోగ్రతకి శరీరంలో బాడీ టెంపరేచర్ పెరగడం వలన ఒక అడ్వర్స్గా అనిపిస్తుంది అనమాట. అందుచేతనే ఇంతకుముందు చెప్పినట్టుగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లిక్విడ్ బెవరేజెస్ని మనం ఆహారంలో చేర్చుకోవాలి. అలాగే వాటర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ ఇంతకుముందు చెప్పినట్టు, అలాగే సాలెడ్స్, మజ్జిగ, సరి అయిన మోతాదులో వాటర్స్ తీసుకోవడము, ఇలాంటి oil fried items, spicy food items, rich gravies మనం దూరంగా ఉంటే కనుక ఎండాకాలంలో మనకి డిహైడ్రేషన్ అవ్వదు, సన్ స్ట్రోక్ అవ్వడం కానీ, వాటర్ లాసెస్ అవ్వడం కానీ, కడుపులో మంట, కళ్ళలో మంట, చేతులు మంట, లేకపోతే ఎక్కువ స్వెట్ అవ్వడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్కి దూరంగా ఉండొచ్చు అనమాట. గోల్డెన్ రూల్ ఏంటంటే three to four litres minimum నేను చెప్పిన బెవరేజెస్ని తీసుకుంటూ ఉండాలి. అలాగే చలువ చేసే ఆహారం సబ్జా గింజలు కానీ, నిమ్మకాయ నీళ్ళు, పుదీనా నీళ్ళు, అలాగే పచ్చి మామిడికాయ రసం కానీ, చెరుకు రసము, పుచ్చపండు, దోసపండు, ద్రాక్ష ఇలాంటివి మనం ఆహారంలో చేర్చుకుంటూ ఉండాలి. మజ్జిగన్నము, దద్దోజనము, పెరగన్నము, పెసరపప్పుతో చేసిన చారు, కూరగాయలు, పప్పు ఇలాంటివి ఆహారంలో చేర్చుకుంటూ మనము ఆయిల్ ఫ్రైడ్ ఐటమ్స్, స్పైసీ ఫుడ్స్కి దూరంగా ఉండడము, లేకపోతే బాగా ఎక్కువ మసాలా ఉండేవి తీసుకోకుండా ఉండడం వలన మనకి వీటితో వచ్చే ఎక్కువ హీట్ ప్రొడక్షన్ అయ్యేవి తగ్గుతుందన్నమాట. సో మనకి ఎటువంటి ఇల్ ఎఫెక్ట్స్ లేకుండా సమ్మర్ని వితౌట్ సన్ స్ట్రోక్ కానీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఈజీగా పాస్ చేయొచ్చు. నమస్తే.